సెంటర్లో ఉంటే ఎప్పుడైనా వచ్చి ఏ అంటే పూర్తి అనేసి అట్నే ఐడియా.
దాదాపు గత 3 సంవత్సరాలుగా ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడమే కాక ఈ మధ్యకాలంలో రైతుల ప్రాణాలు కూడా ఏనుగుల గుంపు తోడేస్తుందా అంటే అవుననే అంటున్నారు చిత్తూరు జిల్లాలోని రైతులు. చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో అడవు పందుల నుండి పంటను రక్షించుకోవడానికి కాపలాగా ఉన్న రైతుపై ఏనుగుల గుంపు దాడి చేసి అతని ప్రాణాలు తోడేసినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. ఈ సంఘటనతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రైతులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. చిత్తూరు జిల్లా కుప్పం మండలంలోని కూర్మాయిపురం సమీపంలోని మల్లకుంట వద్ద వ్యవసాయ పొలంలోని గుడిసెలో ఉన్న వృద్ధుడు కిట్టప్పను ఒంటరి ఏనుగు తొక్కి చంపినట్లు స్థానికులు ఆందోళన చెందుతున్నారు. వేకోజామున 3 గంటల ప్రాంతంలో ఒంటరి ఏనుగు బీభత్సం సృష్టిస్తూ గుడిసెను ధ్వంసం చేసి అందులో ఉన్న వృద్ధుడు కిట్టప్పపై దాడి చేసి హతమార్చినట్లు వారు వాపోతున్నారు. తమిళనాడులో 6 ఏనుగుల గుంపు నుంచి విడిపోయిన ఒంటరి ఏనుగు నెల రోజులుగా ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లో బీభత్సం సృష్టిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడులు చేయడమే కాక ఇలా ఒక ఒంటరిగా నిద్రిస్తున్న రైతులపై దాడి చేసి ప్రాణాలు తోడేసినట్లు వారు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తే తప్ప రైతుల ఆర్థికంగానే కాదు ప్రాణాలు కూడా తోడేసే రకంగా మారాయని, వీటిని దూర ప్రాంతాలకు తరిమేసి తమకు సమస్య లేకుండా చూడాలని చిత్తూరు జిల్లాలోని రైతులు కోరుతున్నారు. దీనిపై అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, రైతుల పంటలనే కాక ప్రాణాలను కూడా పణంగా పెట్టే పరిస్థితి దాపరించిందని వారు వాపోతున్నారు.